హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిరపకాయల పచ్చడిని తయారు చేసి చూపించబోతున్నానండి. చూడండి, ఇక్కడ పచ్చిమిరపకాయలు అయితే నిగనిగలాడుతూ భలే ఉన్నాయి కదండి. ఈ పచ్చిమిరపకాయల్ని పచ్చడి చేసుకుని తినేయాలనిపిస్తుందండి. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. మరి ఈ పచ్చిమిరపకాయల పచ్చడిని తక్కువ టైంలో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక 20 వరకు పచ్చిమిరపకాయలు తీసుకుని శుభ్రంగా కడిగేసి నీళ్ళు ఏమీ లేకుండా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. ఇలా శుభ్రం చేసుకున్న పచ్చిమిరపకాయల్ని తురుములేమీ లేకుండా తీసేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు డైరెక్ట్గా ఆయిల్లో వేయకుండా రెండుగా కట్ చేసేసుకుని వేసుకుంటే పచ్చిమిరపకాయలు పగిలి మన మీద పడకుండా ఉంటుందండి. ఇలా రెండుగా కట్ చేసేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కారంగా ఉంటాయి కదండి, దానికి తగ్గట్టుగానే చింతపండును కూడా తీసుకోవాలి. చింతపండులో ఉండే పులుపు, పచ్చిమిరపకాయల్లో ఉండే కారం రెండు కూడా సరిపోతేనే పచ్చడి మంచి రుచిగా ఉంటుంది. కొంచెం పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండుని తీసుకున్నానండి. ఈ చింతపండుని ఒకసారి అంతా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులో చింతపండుని వేసుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని ఈ చింతపండుని కొద్దిసేపు నానబెట్టుకుందాము. స్టవ్ పైన కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు రెండుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని ఆయిల్లో వేసుకుని వేయించాలండి. పచ్చిమిర్చిని వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాలు, కొద్దిగా మెంతులు వేసుకోవాలండి. మెంతులు వచ్చేసి ఒక 10 నుంచి 15 మెంతులు వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ని సిమ్లో పెట్టి పచ్చిమిరపకాయల్ని మగ్గనివ్వాలండి. ఇలా మనం పచ్చిమిరపకాయలు మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ పచ్చిమిర్చిని అన్నిటిని కూడా బాగా వేయించాలండి. ఇవన్నీ కూడా బాగా వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. చూడండి, చక్కగా పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు అన్నీ కూడా చాలా బాగా వేగినాయండి. ఇలానే వేయించాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత మనకు ఆల్రెడీ కడాయిలో కొద్దిగా ఆయిల్ మిగిలింది కదా, అదే ఆయిల్లో ఒక 2 రెబ్బలు పచ్చి కరివేపాకును వేసుకుని వేయించాలి. స్టవ్ని సిమ్లో పెట్టి ఈ కరివేపాకును కూడా చక్కగా వీటిలో ఉండే పచ్చితనం అంతా పోయేంత వరకు వేయించాలండి. ఇదంతా కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ కరివేపాకుని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ పచ్చడిలోనికి మీడియం సైజులో ఉండే ఒక ఉల్లిపాయని తీసుకుందామండి. ఉల్లిపాయని తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ పచ్చడికి కంపల్సరీ ఉల్లిపాయ ముక్కలు వేస్తారండి, చాలా రుచిగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసేసుకోవాలి. ఇలా రేకులు రేకుల కింద విడదీసేసుకోవాలండి. ఇలా విడదీసుకుంటే పచ్చడిలో వేసినప్పుడు చక్కగా కలిసిపోతాయండి. ఇలా మొత్తం ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా ఇలా విడదీసి పెట్టుకుందాము. ఈ పచ్చడిలోకి ఒక 5 నుంచి 6 పచ్చి వెల్లుల్లి రెబ్బలు తీసుకుని కచ్చా పచ్చాగా దంచుకుని పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు అన్నీ కూడా బాగా చల్లారిపోయినాక ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతుల్ని వేసుకోవాలండి. దీనిపైన మనం వేయించి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత దీంట్లో కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకుందామండి. సాల్ట్ వేసేటప్పుడు కొద్దిగా చూసుకుని వేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేయించేటప్పుడు సాల్ట్ని వేసాం కదా, చూసుకుని సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి కొంచెం బరక బరకగా రుబ్బుకుందామండి. చూడండి, చక్కగా మనకి నీళ్ళు అనేవి ఏమీ వేయకుండానే మనకి పచ్చడి అనేది చక్కగా గ్రైండ్ అయిందండి. ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకుందామండి. చక్కగా మనకి పచ్చడి అనేది చాలా బాగా మిక్సీ అయిందండి. ఒకవేళ మీకు ఇది కొద్దిగా మిక్సీ అవ్వకపోతే కనుక నానబెట్టకుండా చింతపండు రసంలో నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళని పోసుకుని కొద్దిగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడిలో మనం ఆల్రెడీ ముందుగానే ఉల్లిపాయ ముక్కల్ని, వెల్లుల్లి రెబ్బల్ని దంచుకుని పెట్టుకున్నాం కదా, వాటిల్ని కూడా ఈ పచ్చడిలో వేసేసి మూత పెట్టి జస్ట్ ఒకసారి కానీ రెండు సార్లు కానీ తిప్పితే చక్కగా మనకి ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా పచ్చడిలో కలిసిపోతాయండి. మరి ఎక్కువగా పేస్ట్ అవ్వకూడదండి ఉల్లిపాయలు. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా మీకు ఉల్లిపాయలు అలా పచ్చడిలో కనబడుతూ ఉండాలండి. అలా అయితేనే పచ్చడి టేస్టీగా ఉంటుందండి. మనం అన్నం తినేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు మన పంటి కింద పడి రుచిగా ఉంటుంది. పచ్చడి అనేది ఎంత బాగా రెడీ అయిందో. ఇలా తయారు చేసుకున్న ఈ పచ్చడిని ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుందామండి. వేడివేడి అన్నంలో వేసుకుని కలుపుకుని తింటే రుచి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.